పాప ఎవరి పాప ఇది? అమ్మాయి పాపనా?
ఈడ కొనుక్కున్నావు మాది అదమ్మా.
జాతర.
జాతర పోయినావు నువ్వు రాత్రి?
డాడీకి చూపి.
అయ్యో మీ పాప సైలెంట్గా ఉందేం, ఏడ్చలేదేం రయ్యాలా?
అది నోట్లకి చదివి పీకేసి.
అయ్యా పాప ఏడుచింది. ఉకబెట్టు, ఉకటు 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 ఉకటు. అగ్గో అయ్యా ఊకుందా? పాలు ఇచ్చినావా పాపకి?
ఆజమ్మ పాప, ఆజమ్మ పాప,
ఇది ఆద్యమ పాపనా? అరే మంచిగా ఉందిరో ఆద్యమ పాప.
ఇంకో పాప.
అది కూడా ఆద్యమదేనా? గంతసేపు నింపుతుంటుందా అది? అగ్గో ఆద్యమే మంచిగా ఉన్నాయి రో బొమ్మలు. ఆ? ఉండు అగో, నాకు ఇస్తావా? నీ పాప నాకు ఇస్తావా?
పాప
ఏమంటుంది అగో? అయ్యో అయిపోయింది రాగు, అయిపోలే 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 అయిపోలే. అర్రే
అజమ్మ రెండు బొమ్మలు.
రెండేనా ఆద్యమకి? అది రెండే కొన్నా. అయ్యో నీ బిడ్డ కింద పడుతుందిరా.
దీక్షిత్ గారు టిప్పర్.
టిప్పర్ ఎవరు గుర్తుడో మరి ఇక ఇప్పటి నుంచి ఇక అన్నదా పెద్ద ఉంది అన్నది.
అన్నా
నీ చిన్న ఉన్నాయి బొమ్మలు, అన్న పెద్దది కొనుక్కోండు.
ఇది డంప్ది డంప్ది డంప్
ఆగు, ఆగు.
డంప్.
ఎట్లా చేస్తున్నావు అన్నదని? దీక్షితానికి ఒకటేనా?
ఒకటే.
ఆడ ఏది కొనిచ్చిన ఒక్కడు కొనిచ్చి అలాంటి ఎక్కువ అడగని అడిగాడు, ఏదో ఒక పోంగి ఒకటే అడుగుతాడు.
నీ కాదు, నీ గాజులు ఇస్తా, నీ గాజులు ఇస్తా.
టిప్పరు దీక్షిత్ అంది టిప్పరు ఒక పెద్ద ఉంది టిప్పరు. ఇక దీక్షిత్ ఇగో ఆదమ్మ పాప, ఇక ఆదమ్మల ఇంకో బుడ్డ పాప. ఆగు ఆగు.
ఆజమ్మ గాజులు.
గాజులా ఎవరి? నీయా?
నాయి
ఎవరెవరు నీయానే? అమ్మా మస్తు హుషారు నాయావి. ఇక్కడి ఇక్కడి నేను బుడ్డచెల్ల ఇస్తే బుడ్డచెల్లకి ఇస్తే ఇక్కడి ఇయ్యి
నాయను నాయి నాయి నాయి
ఇయ్యమ్మా ఈ ప్లీజ్. బుడ్డ బుడ్డ చెల్లెకి వంట గ్లాజులు ఇచ్చేస్తే ఇయ్యవా ప్లీజ్. పండుకుంది ఈ చెల్లె. ఆ. అవి నీ సరకా గాజులు?
నా నాయి చెల్లి.
చెల్లెయా? ఏ చెల్లె? మా చెల్లెయా?
సేమ్ ఇద్దరు.
ఇక్కడ ఫస్ట్ షాప్ కాడ లేకుండా కదా సెకండ్ షాప్ కాడ అడిగినావా? మంచి ఎట్లా ఇచ్చారు డజన్ అది?
సెవెంటీ సెవెంటీకి రెండు డజన్, థర్టీ ఫైవ్ సెవెంటీకి రెండు
సెవెంటీ రూపీసా? మన దగ్గర తక్కువ ఉంటుంది కదా.
మన దగ్గర కూడా సేమ్ రేటా? మన దగ్గర తక్కువ ఉంది అనుకున్న రేటు.
థర్టీకి మన దగ్గర.
అంటే జాతర అని పది రూపాయలు ఎక్కువ ఇచ్చిరా.
Five rupees.
నేను కొబ్బరికాయ కూడా పోయి మరి నలభై రూపాయలు ఒక్కటి, షాక్ నిన్న నేను. రెండు సెట్లు తీసుకున్నావా? అదొకటి ఇదొకటి.
రెండు కలిపేసి
ఆహా ఓకే. అరే అది అక్కది బే, అక్క తెస్తారా అట్లా? తేజ్గా ఉంది అది, ఆడ పెట్టాడా తేజ్ అది. వద్దు ఎత్తేసావు, మొత్తుకుంటుందామె లేచి. ఆగు ఎట్లా వేస్తుంది ఆగు. అయ్యో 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 అట్లా మెల్ల పెట్టా, అట్లా మంచిది అద్దము. వీ వీ అది నీది, నీ పాప, మీ పాప నాన్న నీయే మరి, నీయే. దెబ్బ తాకుతుంది నీ బిడ్డకు, అట్లా ఇసిరేస్తారు, దెబ్బ తాకుతుంది. మళ్ళీ జాతర మనం. అయ్యో లడ్లు కొంటే ఇంకా లడ్లు అయిపోయినాయా?
ఓకే.
అగో అయ్యో లడ్లు అని మేఘ మిగిలిన లడ్లు అవి
మిగిలినాయి.
మిగిలిన. దీక్షిత్ తిన్నాడు రాత్రి, తినలే దీక్షిత్ అని కొంచాలి పాపం.
తిన్నాడు.
తిన్నాడా? వచ్చినాక అడుగుతాడు డాయి లడ్డు అంటున్నాడు. ఫ్యాలాలు అప్పుడు చిన్నప్పుడు ఏడుకోయినా ఫ్యాలాలు కొనుక్కొచ్చుకుంటుంటే మేమైతే, కొనుక్కొచ్చుకుని అవి ఫ్యాలాలు తెచ్చుకుని ఊరించుకుని తిట్టిట్టు మేమైతే. ఒక సరదా అప్పుడు చిన్నవాడు ఫ్యాలాలు అవి.
నాకు కలిపి పెట్టాను.
ఎవరికి
ఇద్దరికి సెట్ చేసి పెట్టిన చెల్లికి నాకు.
సెట్ చేసి పెడుతున్నావు?
దీక్షిత్ గాడు గాజులు తెస్తాన్నాడట. పొద్దున లేవగానే ఫోన్ చేసి
అర్రే
నాకు గాజులు తెచ్చినావా దీక్షిత్ అని అడుగుతుంది.
ఒకవేళ పాప నీ దగ్గర పెట్టిపోతుంది. మీ పాప కిడ్నాప్ అవుతుంది, నువ్వు పెట్టడా పోతున్నావు కానా? అయితే కానా అదమ్మా. అయ్యో గట్టిగా ఓడని ఎవడు కొట్టిండు బే నిన్ను? ఖరాబ్ అయితే నాన్న అటు స్కూల్కి వచ్చేవారు ఖరాబ్ చేసినావు అనుకో, వాడు వచ్చి ఏడుస్తాడు ఇక, ఏడుస్తాడు అన్న అన్నా అన్నా బే. అలివే గానే కూర్చుంటుంది ఆ మూలకు, అగో చూపిస్తుంది మూల.
అడుగు పోయి
అలివే కూర్చుంటుంది ఇక, లేవది అడికించి. మచ్చాలు అయిపోయినాయి అవన్నీ. నిన్న చేస్తే ఆనే పెడితే
ఏమున్నాయి?
తిని రే ఒక్కడు తినే వరకు తినబుద్ధి కాలే ఇక. ఒకటి మళ్ళీ ఒకటి మధ్యలో తిన్నా ఒకటి శాంతి రాలేదు ఇంకా తినక తినబుద్ధి కాలే. ఇప్పుడు మనం జాతర పోయి గాజులు రెండు దీక్షిత్ ఒక బొమ్మ, దీ ఆద్యం ఒక రెండు బొమ్మలు, లడ్లు, గింతేనా మనం పేలాలు. అరే కుక్క పిల్లలు ఎవరు అన్నవాళ్ళు ఉన్నారా కుక్క పిల్లలు అవి? అరే ఆదమ్మ భయపడ్డది ఎక్కువ కొంటున్నావు కుక్క పిల్లలు కూడా.
ఏడ్చింది.
ఇప్పుడు కింద పెట్టిన చెల్లెకు అవి నీ ఇప్పుడు నీకు అవే ఏం గట్ల పెడుతున్నావు సైడ్కి అవి
ఇష్టం.
మూడు పాలా? మీ అమ్మ కూడా ఇస్తావేంది
చెల్లెకి నాకు
మరి? మూడు పాలు పెడుతున్నావు గట్లని. అవి నాలుగు, ఇది ఒక సెట్ అన్నట్టు.
ఒక చేతి ఒక చేతి.
ఓహో అట్లనా, ఓకే. వచ్చిండు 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 అదేగాడు వచ్చిండు అదేగాడు వచ్చేసిండు. ఆమె తిన్నావా అద్దమ్మా? ఆమ్ ఏడికి అవి ఎత్తుకుపోతారు వాళ్ళు దొంగలు, పట్టుకోపోతారు. నువ్వు తీసుకోతున్నావు అని నీ ఇష్టం, వాళ్ళు వాళ్ళు పట్టుకోపోతారు. పోయి ఇక బాయ్, ఊరిపోతున్నాం ఇక. ఈ బొమ్మను మంచి ఇట్లా మూవ్ అయ్యేది కొనేదండి ఇంకా మనం. ఆగు, అరే అటు వంగుతుంది ఇటు వంగుతుందిరా. అబ్బా అప్పటి నుంచి అబ్జర్వ్ చేయలేదే నేను.
మూవ్ అయ్యేది ఏమో అప్పుడు తీసుకొస్తాం మూవ్ అయ్యేది.
మూవ్ అయ్యేది తీసుకొస్తే అప్పుడు ఖరాబ్ చేసి రొటీన్ వెళ్ళి పోరలు. అవి అయిపోయిందిరా అప్పుడే. దమ్ము వచ్చినట్టుంది, బ్యాండ్ కొడుతుంది కావే రాలే రాలే అని చెప్తుంది నాకు. సరే రాలేదు రాలేదు అన్నది కాగిపోయినావా గట్లా సగం సోపతే బయట ఆడుతున్నారు వాళ్ళు. భయం లేదు నీకు కొంచెం కూడా, దెబ్బలు పడతాయి నీకు. అబ్బాయి ఏం నీకు మళ్ళీ నన్నే బెదిరిస్తున్నారు రిటర్ను? అమ్మని బిడ్డ దొంగలు కట్టిస్తా, స్కూల్కి పంపిస్తా రేపు నుంచి. మరి ఇట్లా చేస్తే పోతావా స్కూల్కి? పోతావా? అటే ఉండాలి మరి, రావద్దు మా ఇంటికి మళ్ళా. పట్టుకో అటే కిడ్నాప్ చేసి కాజేతులు కట్టేస్తారు వాళ్ళు ఇక నిన్ను. మరి అప్పుడు అప్పుడు అమ్మ అని ఎవరిని అంటావు, అయ్యా అని ఎవరిని అంటావు ఇక. ఏంటి కొబ్బరికాయ నా? అయ్యో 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 పడ్డది పడ్డది. అమ్మ తినిగా ఎవరు తీయాలి? మీ అమ్మ తీస్తుందా? తీస్తుంది తీస్తుంది.
తీస్తా గాలి తీస్తుంది.
ఏడుకైనా ఇప్పటిదాకా తీసినావా? నీ గొల్లే అద్దమ్మ గాజులు, నీ గాజులు ఇవి రాత్రి గాజులు వేసుకుంటేవా ఇవి?
తీసేసింది.
అయ్యా అట్ట తిట్టరా, తినదువే తినొద్దు నాన్న అట్లా. తింటుంది అగో, ఎట్లా ఉంచుతుంది అగో తీసి.
ఏమో.
పలవటిస్తుంది అమ్మ, పలవటి మన కూర్చోడా. ఆమె తిన్నావా నువ్వు పొద్దున? చాయ్ తాగినావా? చాయ్ తాగినావా? నీ బిడ్డ ఏది? నీ పాప తీసుకురా. నీ పాప ఏడిచాగా ఇప్పటికి ఎటు పోయింది? నీ పాప ఏ తల్లి? నీ పాప పోయిందా? ఎడుకోయింది? అయ్యా ఎట్లా చూడుపో, ఎటు పోయిందా చూడుపో. అమ్మా ఎటు పోయింది నీ పాప? అమ్మ వెనకనే ఉంది నీ పాప, తెచ్చుకో. దొరికిందా? ఆడ కూసో, ఆడ కూసో. పాప ఏమంటుందిరా? ఆగో తీ పాపని ఏడిపి, ఏడిపియాలా నేనే? ఏడిపిగా తీ తీయాలా? అయ్యో అయ్యో ఏడుస్తుందిరా ఏడుస్తుందిరా ఏడుస్తుందిరా. అమ్మకి ఒకటి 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 ఆకలి అవుతుందట.
గాజులు పెట్టుకుంటుంది ఇవి పెట్టిన.
ఒకటి ఒకటి ఒకబెట్టమ్మా అట్లా పాలి పాలి పాలి. అయ్యో అయ్యో ఒక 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 ఊకుంది ఊకింది ఊకుంది ఊకుంది ఊకుందిరా. ఊకుంతా సప్పుడు చేస్తలేదు ఇగో బతుకుంది. బక్కో బక్కో జోలాలి అమ్మలాలి అని. అమ్మ తీ ఏడ్ ఏడిపియాలా మళ్ళీ ఏడిపియాలా? అగో అగో అగ్గో ఏడుస్తుందిరా. ఎత్తుకోరా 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 ఎత్తుకో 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 ఎత్తుకో. పని చేయాలా? ఊకో ఊకో. ఊకుంది ఊకుంది ఊకుందిరా ఊకుంది. మళ్ళీ ఏడిపియాలా? మళ్ళీ ఏడిపి కింద పెట్టు, కింద పెడితే ఏడిపిస్తాయి. అజ్జడు పెట్టి ఏడుస్తుంది పా పాపకు పాయిపో పాయిపో.
పేపర్ ఎత్తాలి ఆడ పేపర్ తేపు, పేపర్ తేపు.
కావాలంటే రేపు పాప ఊకూడదు కానీ పో, అమ్మకి పెడితే పో. కావాలంటే రేపు పేపర్ అంట.
ఊకో ఊకో ఊకో.
ఊకుంతి ఊకుంతి నీ బిడ్డ ఊకుంతి. అంటే రేపు గాజులు పెట్టుకున్న పేపర్. కరెంటు పోయిందా? అయ్యా ఇగో ఇవన్నీ దాచిపెడుతున్నాం మేము. అద్దమ్మా ఇగో గాజులు దాచిపెడుతున్నాం, నీ గాజులు దాచిపెడుతున్నాం మేము. వద్దా నీకు? అగో లడ్లు పేలాలు అన్నీ దాచిపెడుతున్నాం, మేమే తింటాం, నీకేమి ఇయ్యం, నీకేమి ఇయ్యం. ఇగో చూసినావా?
ఆ కవర్ తేపాము.
కబడ్డీ తెపు. అదే తీసుకో.
పేలాలు ఒకటే తీసుకున్నా.
అయ్యా అలా వేయించిన పేరు పప్పులేమి ఉంటాయిగా, పుట్టిన
ఏడవి
గవి ఏమి పుట్నాల పాప ఏమి ఉంటాయి, అవి వేయించిన.
ఏం లేవు ఇలా.
ఏ పోసిరు అలానే డబ్బా మిక్స్ అయిపోయినాయేమో.
ఆగు, నేను వేస్తలే తల్లి.
అయ్యో నీ కష్టం ఎందుకని వేసుకుని చూసినావా? అదే తినిగా కొన్ని తింటారు.
ఇవి తిను, ఇవి తిను, ఇవి తిను, అవి తిను. అవి
ఇక అమ్మమ్మలకి ఇద్దాం. అవి తిను, కింది కవర్లే తిను.
అది
అయ్యో ఆమె వేస్తుందమ్మ లడ్డు. ఇక్కడదే నేను దాచి పెడతా. ఎవరికి? అమ్మ అమ్మ వాళ్ళకి ఇచ్చినావు అది?
ఈ అమ్మ వాళ్ళకి అలా కాదు కానీ ఇక చెల్లె అట్లనే.
గీ మోటార్ ఏ ఒకటి ఇస్తే కదా.
ఏమంటారు?
డోర్ ఎందుకు ఎడుతుందిరా పిచ్చిది? అలిగిందాగో కరెంట్ గిట్ల పోయింది. షట్.